జనగామ జిల్లా లింగాల ఘణపురం మండలంలోని నెల్లుట్ల గ్రామ సమీపంలో గల తాజ్ సైలాని పత్తి జిన్నింగ్ మిల్లులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అనుమానాస్పదంగా పత్తి మిల్లు వెనుక వైపు నుంచి కాలిపోవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మిల్లు వాచ్మెన్ గమనించి వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. ఫైర్ ఇంజిన్ అక్కడికి చేరుకునేలోపు ఫైర్ ప్రొటెక్షన్ స్ప్రింక్లర్లతో మిల్లు సిబ్బంది మంటలను కొంత ఆర్పేశారు. అనంతరం అగ్నిమాపక సిబ్బంది పూర్తిగా ఆర్పేయడంతో పెను ప్రమాదం తప్పింది. అప్పటికే సుమారు 20 క్వింటాళ్ల వరకు పత్తి కాలిపోయి ఉంటుందని యాజమాన్యం తెలిపారు.
घंटा मारवाड़ी आओ तो घंटे कोटे।
చేసింది. ఇంకో ఫైర్ ఆయన వచ్చిండు, ఆయనకు కూడా డైరెక్ట్ మా సంపులో నీళ్ళు ఇచ్చినాం. మా దగ్గర 1,50,000 లీటర్ల సంపు ఉన్నది.
అటు కెమెరాలు గిట్ల ఉన్నాయా సార్ ఇప్పుడు?
యాక్చువల్లీ ఏముందంటే ఇక్కడ నుంచి కెమెరా అక్కడ కవర్ చేస్తాం. కాకపోతే ఇది హైట్ అయిపోయింది కదా, హైట్ అయిపోయే వరకు back side what is going on అనేది మనకు అర్థం కాలేదు. మన వాచ్మెన్ ఇక్కడనే ఉంటాడు. ఆయన చూసే వరకు పొగ అవుపిస్తుందని ఉరికిండు. ఆయన ఉరికే వరకు అందరం మొత్తం స్టాఫ్ మొత్తం ఫటాఫట్ డీసీపీ బుడ్డీలు ఉండే 10:15 ఎట్లయింది అది మనం ఎనాలిసిస్ చేయలేకపోతున్నాం.
ఎన్ని గంటలకు అప్రాక్సిమేట్?
ఎందుకంటే ఆ ఏరియాలో వెహికల్ లేదు, ఆ ఏరియాలో ఎవరు లేరు, కవర్ చేస్తుంది. కాకపోతే దీని హైట్ పెరిగింది కాబట్టి బ్యాక్ సైడ్ది అవుపియలేదు.
ఎవరైనా అనుమానం ఉందా ఏమన్నా మరి మీకు ఎవరన్నా?
అటువంటి అది మేజర్ మనది ఉన్నది, ప్రైవేట్ కుప్ప ఉన్నది. ఈసారి టోటల్గా ఓ 10 నుంచి 15 క్వింటల్ లాస్ అవుతుండొచ్చు. కాకపోతే ఇప్పుడే మనం ఏం డిసిషన్ తీసుకురాదు. పైన మెల్ట్ అయిన వరకు తీసేస్తే అందులో కూడా 50% 60% అక్కర వస్తుంది. అంటే ఇది నో ఎంత పెద్ద నష్టం అయితే కాదు నా అనుభవంలో. ఓ 10, 15, 20 క్వింటల్ మ్యాక్సిమం డ్యామేజ్ అవుతుంది. 1,40,000 నుంచి 5 లక్షల లోపు.
ఓకే.